పల్నాడు జిల్లాలో బీజేపీ పార్టీని బలోపేతం చేస్తామని జిల్లా ప్రధాన కార్యదర్శి కట్టా సుబ్బారావు అన్నారు. పల్నాడు జిల్లాలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవన్ తలపెట్టిన సారథ్యం కార్యక్రమానికి వినుకొండ నియోజకవర్గం నుండి భారీగా బీజేపీ శ్రేణులతో తరలి వెళ్తున్న సందర్భంగా సుబ్బారావు మీడియాతో మాట్లాడారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షులు మాధవన్ సారథ్యంలో జిల్లా అధ్యక్షులు శశికుమార్ ఆధ్వర్యంలో పార్టీని బలోపేతం చేస్తామని వెల్లడించారు. రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న మాధవన్ తొలిసారిగా పల్నాడు జిల్లాలో పర్యటిస్తూ సారథ్యం కార్యక్రమాన్ని జిల్లా నుండి మొదలు పెట్టడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ అధ్యక్షులుగా స్వాగతం పలికారు.
భారతీయ జనతా పార్టీ 2014 నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ ప్రధానిగా వారు చేస్తున్న అభివృద్ధి పథకాలు ప్రజలందరూ ప్రపంచమంతా గమనిస్తూ ఉంది. భారతదేశం చివరి చాలా 11వ స్థానంలో ఉన్న భారతదేశాన్ని ఈరోజు 3వ స్థానానికి తీసుకొచ్చారు. కంటిన్యూగా నెహ్రూ గారిని కూడా క్రాస్ చేసి 11 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు నరేంద్ర మోడీ గారు. వారి అభివృద్ధి ఫలాలు దేశ ప్రజలంతా చూడబట్టే ఈరోజు దేశ ప్రజలు ఆదరిస్తున్నారు. ప్రదేశ్గా అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన మన పివిఎన్ మాధవ్ గారు, వారు తండ్రి గారైన చలపతిరావు గారు వ్యవస్థాపకంగా ఉన్న బీజేపీ టైంలో అధ్యక్షులు, వారి కుమారులు ఎంతో నిబద్ధత గల వ్యక్తి. ఈరోజు మన పల్నాడు జిల్లా పర్యటనకు విచ్చేస్తున్నారు. వారిని స్వాగతంగా ఇది కోసం వినుకొండ నుంచి భారీ ఎత్తుగా 40 వాహనాలతో కార్యకర్తలు, వివిధ పదాధికారులు, మండల అన్ని శాఖల్లో బాధ్యులు, బీజేపీ శ్రేణులతోటి మాకు బీజేపీ పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించిన తర్వాత ఈ అవకాశం కలిగింది. వీరందరినీ తీసుకొని బీజేపీ సీనియర్ నాయకులు, వివిధ అనుబంధ శాఖలు, విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, ఇట్లా అనేక శాఖలు, ఈ బీజేపీకి అనుబంధ శాఖలందరితోటి బీజేపీ మిత్రులతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం కోసం మేము బయలుదేరుతున్నాము. ఇక్కడ మొత్తం వచ్చేసి ఒక 400 మందితోటి వెళ్తున్నాము. ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు శశికుమార్ గారి సారథ్యంలో, అలాగే వారి ఆశీస్సులతోటి మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టాము. అలాగే రాష్ట్ర అధ్యక్షులు వారు ఈ రాష్ట్రంలో బీజేపీని బాగా బలోపేతం చేయాలని, అలాగే జిల్లాని బాగా శశికుమార్ ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్లాలని, అలాగే వినుకొండ ప్రాంతంలో జిల్లా మొత్తం మాకు ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు ఉన్నాయి. నేను వినుకొండలో కూడా పార్టీని బలోపేతం తీసుకెళ్ళడానికి గట్టిగా కృషి చేయాలని, రాబోయే స్థానిక ఎలక్షన్లో బీజేపీ యొక్క స్థానం ఏంటో మేము నిరూపించాలని.